Hi guys, today I'm going to explain about projectile motion. యాక్చువల్గా మా ప్రొజెక్టైల్ మోషన్ మన డైలీ లైఫ్లో చూస్తూ ఉంటాం. ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక ఫుట్బాల్ని మనం హిట్ చేసినప్పుడు అది గాల్లో ఫ్లై అవుతూ మళ్ళీ తిరిగి గ్రౌండ్ టచ్ అవుతుంది. సో ఇది స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు గాల్లో ఫ్లై అవుతుంది కాబట్టి దీన్ని మనం ప్రొజెక్టైల్ మోషన్ అంటాం. ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ ప్రొజెక్టైల్ మోషన్ చెప్పాలంటే అది స్టార్టింగ్ ఏదైతే ఉంటుందో, స్టార్టింగ్ పాయింట్ ఏదైతే ఉంటుందో అక్కడ గ్రౌండ్తో అంటే హారిజెంటల్గా ఒక యాంగిల్ మేక్ చేస్తుంది అనమాట. అలా యాంగిల్ మేక్ చేస్తూ హిట్ చేసినప్పుడు అది గాల్లో ఫ్లే అయిందంటే దాన్ని ప్రొజెక్టైల్ మోషన్ కింద చెప్పవచ్చు. ఇంకొకటి ఏంటంటే, ఈ ప్రొజెక్టైల్ మోషన్ అనేది ఈ యాంగిల్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఈ యాంగిల్ అనేది లేకపోతే ఇక్కడ ప్రొజెక్టైల్ మోషన్ని వివరించడం కష్టం. ఎగ్జాంపుల్, ఏదైనా ఒక ఆబ్జెక్ట్ని హారిజెంటల్గా త్రో చేసినప్పుడు ఫ్రిక్షనల్ ఫోర్స్ వల్ల అది కొంచెం దూరం వెళ్ళి మళ్ళీ ఆగిపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మనం ఇచ్చిన ఫోర్స్కి ఆపోజిట్లో ఫ్రిక్షనల్ ఫోర్స్ పనిచేస్తుంది కాబట్టి అది స్టాప్ అయిపోయింది. దీన్ని వివరించడానికి మనం ఓన్లీ ఒక డైరెక్షన్ మాత్రమే వాడాం. ఇక్కడ ఎక్స్ యాక్సిస్ కానీ why axis కానీ తీసుకుంటే సరిపోతుంది అనమాట. దీన్నే మనం వన్ డి అని లేదా వన్ డైమెన్షనల్ అంటాం. ఇప్పుడు మనం ప్రొజెక్టైల్ మోషన్ వివరించాలంటే మనం టూ డైరెక్షన్స్ తీసుకోవాలి. ఎందుకంటే ఈ ప్రొజెక్టైల్ మోషన్లో ఆబ్జెక్టు ఒక ట్రాజెక్టరీ అన్నమాట, అంటే అది పెరాబోలా షేప్లో ఉంటుంది. సో ఈ పెరాబోలా పాత్ని మనం వివరించడానికి టూ డైరెక్షన్ తీసుకుంటాం, అది హారిజెంటల్ మరియు వెర్టికల్. ఈ రెండు డైరెక్షన్లో మనం ఎక్స్ యాక్సిస్ మరియు వై యాక్సిస్గా తీసుకున్నట్లయితే ఇక్కడ స్టార్టింగ్ పాయింట్, ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ ఓ దగ్గర స్టా స్టార్టింగ్ వెలాసిటీ వి నాట్ అనేది ఎక్స్ డైరెక్షన్లో విఎక్స్ గాను మరియు వై డైరెక్షన్లో వివై గాను, అంటే విఎక్స్ వివై అనేవి జస్ట్ ఇనిషియల్ వెలాసిటీలు మాత్రమే ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అంటే వి నాట్ అనేది విఎక్స్గా మరియు వివైగా స్టార్టింగే అది డిస్ట్రిబ్యూట్ అయిపోయిందనమాట. ఇప్పుడు ఈ ట్రాజెక్టరీ ఏదైతుందో ఇది స్టార్టింగ్ పాయింట్ నుంచి కొన్ని ట్రయాంగిల్స్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే ట్యాంజెంటియల్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ ట్రయాంగిల్స్ ఎక్స్ యాక్సిస్ మరియు why axis component నుంచి మనం తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా తీసుకున్నట్లయితే ఈ ట్రయాంగిల్స్ నుంచి మనం ఎక్స్ యాక్సిస్ మరియు why axis యొక్క ఇనిషియల్ వెలాసిటీ మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ ఎక్స్ యాక్సిస్ యొక్క initial velocity V naught cos theta మరియు Y axis initial velocity V naught sine theta. ఇక్కడ సైన్ టీటా కాస్ టీటా ఏవైతే ఉన్నాయో ఇవి ఏ విధంగా ఫామ్ అయ్యాయో తెలుసుకోకపోతే మనం ఈ కాన్సెప్ట్ అర్థం చేసుకోలేం. ఓకే, ఈ పైన ఉన్న ట్రయాంగిల్ నుంచి మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్దర్గా వెళ్ళినట్లయితే why axis డైరెక్షన్లో వెలాసిటీ అనేది టోటల్ వివై ఏదవుతుందో అది మ్యాక్సిమం హైట్ వెళ్ళిన తర్వాత జీరో అయిపోతుంది. ఎందుకంటే ఈ ఆబ్జెక్ట్ మీద ఓన్లీ గ్రావిటేషనల్ ఫోర్స్ మాత్రమే పనిచేస్తుంది.
మనం ఒకసారి ఈ ఆబ్జెక్ట్ పాత్ని క్లియర్గా అబ్జర్వ్ చేసేట్లయితే ఇక్కడ క్వాడ్రిలేటరల్ ఏదైతే ఉందో దాని డయాగ్నల్ నుంచి ఇది పాత్ అనేది ఫామ్ అవడం జరిగిందనమాట. దీన్ని బాగా అబ్జర్వ్ అబ్జర్వ్ చేస్తే మనకు క్లియర్గా అర్థమైంది ఏంటంటే ఒక ట్రయాంగిల్కి ఆపోజిట్లో పైన ఇంకో ట్రయాంగిల్ ఉంటూ ఈ ఎక్స్ యాక్సిస్ మరియు why axis ఈ పాయింట్స్ ఏవైతే ఉంటాయో ఆ పాయింట్ టచ్ చేస్తూ ఈ పాత్ అనేది ఫామ్ అవుతుందన్నమాట. దీన్ని బాగా మనం అర్థం చేసుకోవాలి. ఓకే, ఇప్పటి వరకు చెప్పుకున్నది ఒక పార్ట్ అయితే ఇది మ్యాక్సిమం హైట్ చేరుకున్న తర్వాత అది అక్కడి నుంచి డౌన్వర్డ్స్ అంటే ఫ్రీ ఫాల్ డైరెక్షన్లో అది గ్రౌండ్ టచ్ చేయడం జరుగుతుందన్నమాట. ఇది సెకండ్ పార్ట్ కింద మనం కన్సిడర్ చేయాలి. ఓకేనా? ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఓన్లీ ఈ ఆబ్జెక్ట్ మీద గ్రావిటేషనల్ ఫోర్స్ మాత్రమే పనిచేస్తుంది. అంటే ఈ యాక్సలరేషన్ అనేది వెళుతూ వెళుతూ అంటే తగ్గిపోతూ ఉంటుంది అన్నమాట వెళ్ళే కొలదిని. సో ఈ గ్రావిటేషనల్ ఫోర్స్ వల్ల ఈ యాక్సలరేషన్ తగ్గిపోయి అది లాస్ట్కి దాని యాక్సలరేషన్ జీరో అయిపోతుంది. అంటే దాని వెలాసిటీ జీరో అయిపోయింది కాబట్టి ఆటోమేటిక్గా యాక్సలరేషన్ కూడా జీరో అయిపోతుంది అనమాట. At the same time X axis డైరెక్షన్లో వెలాసిటీ అంటే ఇనిషియల్ వెలాసిటీ విఎక్స్ అనుకున్నాం కదా, అది ఈ ఫ్లైట్ టైం మొత్తం మీద అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు అది ఎటువంటి మార్పు గురవదనమాట. అంటే విఎక్స్ విఎక్స్గానే ఉండిపోద్ది. అంటే వి not cos theta అనుకున్నాం కదా, అది సేమ్ వాల్యూ లాస్ట్ వరకు ఉంటుంది, ఎటువంటి మార్పు గురవదనమాట. అంటే విఎక్స్ అనేది కాన్స్టెంట్ అని చెప్పవచ్చు. సో ఈ Projectile Motion మొత్తం మీద ఓన్లీ ఒకే ఒక ఫోర్స్ యాక్ట్ అవుతుంది, అదే గ్రావిటేషనల్ ఫోర్స్. అంటే యాక్సలరేషను మనకు పైకి వెళ్ళే కొలది తగ్గుతూ తగ్గుతూ పోతుందంటే దానికి కారణం ఓన్లీ ఒక గ్రావిటేషనల్ ఫోర్స్ మాత్రమే. ఓకేనా? Projectile Motion అంటే ఓన్లీ గ్రావిటేషనల్. ఇక్కడ acceleration equal to gravitational force అనమాట. ఏ అన్నా జీ అన్నా ఒకటే. ఇప్పటివరకు డిస్కషన్లో మ్యాక్సిమం హైట్ కోసం మనం ఆల్రెడీ తెలుసుకున్నాం. ఇప్పుడు స్టార్టింగ్ పొజిషన్ నుంచి ఎండింగ్ పొజిషన్ వరకు ఆబ్జెక్ట్ ఒకటే హైట్లో మళ్ళీ గ్రౌండ్ టచ్ చేయడం జరుగుతుందన్నమాట. అంటే ఎగ్జాంపుల్ స్టార్టింగ్ పొజిషన్ ఏ హైట్లో అయితే ఉందో మళ్ళీ అది గ్రౌండ్ టచ్ చేసినప్పుడు సేమ్ హైట్లో అది గ్రౌండ్ టచ్ చేస్తుంది అనమాట. దీన్నే మనం స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు ఉండే డిస్టెన్స్నే మనం రేంజ్ అంటాం. ఓకేనా? ఈ రేంజ్ని మనం ఆర్తో సూచిస్తాం. ఈ రేంజ్ ఎలా వస్తుందంటే ఈ టోటల్ ఫ్లైట్ టైం అంటే ఆబ్జెక్టు ఎయిర్లో ఎంతసేపు అయితే ఫ్లైట్ అవుతుందో the total flight టైంలో అది ఎంత దూరం అయితే ప్రయాణిస్తుందో దాన్ని మనం రేంజ్ కింద చెప్పుకోవాలి. ఇప్పటి వరకు మనం డిస్కస్ చేసిన topics flight time, total flight time, okay, maximum height మరియు రేంజ్, అలాగే ఇనిషియల్ వెలాసిటీ మరియు ఎక్స్ యాక్సిస్లో ఇనిషియల్ వెలాసిటీ మరియు వై యాక్సిస్లో ఇనిషియల్ వెలాసిటీ. అంటే చెప్ ఈ ఏ అయితే టాపిక్స్ ఉన్నాయో, ఏ అయితే మనకు కొన్ని సింబల్స్ ఉన్నాయో వీటన్నిటిని కూడా మనం బాగా గుర్తుపెట్టుకోవాలి.
ఇచ్చిన ఎగ్జామ్స్లో వాడు ఏ విధంగా అడుగుతున్నాడు అనేది మనకి ఈ డెప్త్లోనే అర్థమవుతుంది అనమాట. సో ఇవన్నీ మనం తెలుసుకోవాలంటే ఫస్ట్ మనకి ఆల్రెడీ తెలుసు, కైనమెటిక్ ఈక్వేషన్స్ తెలుసు కదా, లేదా ఈక్వేషన్స్ ఆఫ్ మోషన్ అంటాం వీటిని వీటినే. వీటి నుంచి మనం ఈ ఇప్పటి వరకు మనం ఏదైతే టాపిక్ చెప్పుకున్నామో వాటిని డిఫైన్ చేయొచ్చు అనమాట. మనం ఫర్దర్గా వచ్చే వీడియోలో వీటి కోసం డీటెయిల్గా మనం డిస్కస్ చేద్దాం. మనకి ఎక్కువ డెప్త్ అవసరం లేదు అనుకునే వాళ్ళు ఈ స్క్రీన్ మీద ఉన్న ఫార్ములాస్ అన్నీ స్క్రీన్ షాట్ తీసుకుంటే సరిపోతుంది. లేదు మనకి ఇంకా బాగా అర్థం అవ్వాలి, సబ్జెక్ట్ తెలియాలంటే ఖచ్చితంగా ఎవరైతే జేఈఈ, ఎంసెట్, హైయర్ ఎగ్జామ్స్ రాయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మన వీడియోస్ ఫాలో అవ్వండి. మనం కాన్సెప్ట్ నేర్పిస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కాన్సెప్ట్ నేర్చుకుంటే ఎంత పెద్ద టాపిక్ అయినా సరే చాలా ఈజీగా ఆన్సర్ చేయొచ్చు అనమాట. కాన్సెప్ట్ తెలియకుండా బట్టి పట్టి మనం ఏ ఎగ్జామ్కి వెళ్ళినా లేదా చదివినా సరే అది వేస్ట్, వృధాగా పోతుంది. ఫస్ట్ మన కాన్సెప్ట్ తెలుసుకోవాలి. అందుకే మనం వీడియోస్లో విజువల్గా మనం యానిమేషన్ వీడియోస్ అన్నీ కూడా పెట్టి మనం లెసన్స్ అన్నీ చెప్పడం జరుగుతుంది. ఒకసారి మన ఛానల్ ఫాలోఅప్ చేయండి. మనం ఏదైతే చెప్పామో అవన్నీ కూడా ఒకసారి స్క్రీన్షాట్ తీసుకోండి. Okay, thank you.